చూసుకున్నట్లయితే వాహనాలకు సంబంధించి కొత్త అప్డేట్ అన్నమాట. దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చిన కొత్త రూల్ ప్రకారం పెరుగుతున్న రద్దీ కొద్దీ వాహనాల సంఖ్య క్రమంగా పెరుగుతూ ఉంటుంది. దీంతో కాలుష్యం కూడా కోరలు చాస్తుంది. దీనికి కాలం చెల్లిన వాహనాలే ప్రధాన కారణం. మనం చూసుకున్నట్లయితే ఒక్క పెద్ద పెద్ద సిటీలోనే దగ్గర దగ్గర దాదాపు 1 కోటి వరకు వాహనాలు అయితే ఉంటున్నాయన్నమాట. అందులో 15 ఏళ్ళ కాలం చెల్లినవి అయితే చాలా వాహనాలు అయితే ఉంటూ ఉన్నాయి. కేంద్రం ధృవీకరణ పత్రం, రవాణా కార్యాలయం అధికారుల నుంచి పొందిన ధృవపత్రంతో ఆ శాఖ నుంచి అనుమతి పొందిన తుక్కు కేంద్రానికి వాహనాన్ని తీసుకువెళ్ళాలి. వారు ఆ వివరాలను పరిశీలించి ప్రక్రియ మొదలు పెడతారు. అనంతరం స్క్రాప్ చేసిన వాహనాలు ఆన్లైన్లో నమోదు చేస్తారు. సంబంధిత తుక్కుకి వ్యక్తికి తుక్కు కేంద్రం వాహన రకం, నెంబరు, తేదీ వివరాలతో నిర్ధారణ పత్రం ఇస్తారు. కొత్త వాహనాలు కొనుగోలు చేసేవారికి వాణిజ్య అయితే 2 ఏళ్ళు, వ్యక్తిగత అయితే ఏడాది కాలపరిమితి రాయితీ అందిస్తారు. తుక్కు చేసుకున్న ధృవపత్రంతో వాహనాలు కొనుగోలు అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక వ్యక్తిగత అవసరాల వాహనాలు తుక్కుగా మార్చుకుంటే రాయితీలు ఎలా ఉంటాయంటే, వాహన ధర లక్షల్లోనూ రాయితీ ఎంత ఇస్తారంటే లక్ష లోపు ఉంటే 10,000 1000 రూపాయలు అనేది ఇస్తారు. 1 నుంచి 2 లక్షల లోపు ఉంటే 2,000, 2 నుంచి 3 లక్షలు ఉంటే 3,000, 3 నుంచి 4 లక్షలు ఉంటే 4,000, 4 నుంచి 5 లక్షల వాహనం అంటే 5,000 ఇస్తారు. ఇక 4 చక్రాల వాహనాలకు 5 లక్షల లోపు ఉంటే 10,000, 5 నుంచి 10 లక్షల లోపు ఉంటే 20,000, 10 నుంచి 15 లక్షల లోపు ఉంటే 30,000, 15 నుంచి 20 లక్షల లోపు ఉంటే 40,000, 20 లక్షల లోపు ఉంటే 50,000 అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. మీ దగ్గర 15 సంవత్సరాలు దాటిన వాహనం ఉంటే అది తుక్కుగా మార్చాలనుకుంటే, ఎందుకంటే ప్రభుత్వం కొత్త రూల్స్ ప్రకారం తుక్కుగా మార్చాల్సిందే. 15 ఏళ్ళ తర్వాత ఫిట్నెస్ అనేది చేయించుకున్నప్పుడు ఫిట్నెస్ అనేది లేకపోతే ఖచ్చితంగా దాన్ని తుక్కుగా మార్చాలి. అలా మీరు మార్చాలంటే రవాణా కార్యాలయం ఏదైతే మీకు ఆర్టీఏ కార్యాలయం ఉందో అక్కడికి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకున్నట్లయితే వారు తుక్కుగా మార్చేందుకు అవకాశం ఇస్తారు. అప్పుడు మీరు మళ్ళీ వాహనం కొనుక్కున్నప్పుడు మీకు రాయితీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు. సో ఇది మనకి వాహనదారులకు అయితే బిగ్ అలర్ట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.